ఎస్సీ వర్గీకరణ గురించి కూడా మనం మాట్లాడదాం ఖచ్చితంగా, ఎందుకంటే మీరు కూడా చాలా కీలక పాత్ర పోషించారు. బేసిక్గా మాల సామాజిక వర్గం గురించి అంటే బేసిక్గా ఇది మాట్లాడుకోవాలి కాబట్టి మాల సామాజిక వర్గం దగ్గర నుంచి మీరు కూడా చాలా కీలక పాత్ర ఎస్సీ వర్గీకరణ అంశంలో మీరు పోషించడం జరిగింది, చాలా ప్రెస్ మీట్లు పెట్టారు.
అవును.
సార్ నేనేమంటున్నా అంటే ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల ఎస్సీలకి మాదిగలు అవ్వచ్చు, మాలలకు కావచ్చు, ఏం ఉపకారం జరిగింది?
ఏం లేదు, ఒకరినొకరిని తన్నుకోనికే ఆ ఉద్యమం జరిగేటప్పుడు ఈయన మీద ఆడమన్ను పోసుకోనికి, ఆయన మీద ఈడు మన్ను పోసుకోనికి పనిచేసింది.
హ్మ్.
ఇందులో ఎస్సీలకు ఎంటిక మందం రిజర్వేషన్లు పెరగలేదు.
హ్మ్.
ఎస్సీలకు మా ఒకరి మీద ఒకడు, ఒకడంటే ఒకడు పడకుండా ఒకటి అయింది.
హ్మ్.
ఎవడెవడైతే ఉద్యమాలు చేసి ముందుకు పోయిర్రో, ఏ ఏ పార్టీలో ఎవడెవడు పోయిండో, ఎవరెవరు నమ్ముకొని ఎవడెవడు తాయిలాలు తీసుకున్నాడో వాడు బాగుపడ్డాయి. వాళ్ళ కాళ్ళు వచ్చినాయి, బంగ్లాలు వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి. ప్రజలకి ఏం రాదు.
హ్మ్.
ఎందుకు? ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో నూటికి 93% నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతుంది ఈ దేశము. మొత్తం ప్రైవేటీకరణ, ప్రైవేట్లలో రిజర్వేషన్ లేవు.
హ్మ్.
అసలు యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వానికి రిజర్వేషన్ లేవు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రిజర్వేషన్ లేవు.
హ్మ్.
రాష్ట్రంలో వచ్చే ఒక టీచర్ పోస్టులకు, ఒక కానిస్టేబుల్ పోస్టులకు తప్ప దేనికి పనికిరాదు.
హ్మ్.
నిజంగా ఒకరి మీద ఒకరు మన్ను పోసుకునే కార్యక్రమం తప్ప, కరెక్ట్ కాన్షీరామ్ గారు ఎప్పుడో చెప్పారు, ఒక బుచ్చగాడు ఇంకో బుచ్చగాని మీద దాడి చేయడమే ఈ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటము.
హ్మ్. హ్మ్.
దీనివల్ల మందకృష్ణ హైలైట్ అయిపోయిండు, మందకృష్ణ కుటుంబం బాగుపడ్డది, మందకృష్ణ అందరికి పరిచయాలు అయిపోయిండు. ఆయన ఏదనుకుంటే స్వర్గాలు ఎంజాయ్ చేయడానికి అయిపోయింది తప్ప ఏం లేదు. bjp ఆడించిన ఒక ఆటలో పావైనటువంటి మందకృష్ణ దళితుల కొట్లాట పెట్టిన తప్ప ఇంకేం జరగదు.
దాదాపు అంటే 30 సంవత్సరాల పోరాటం నా వల్ల ఈరోజు ఇది బయటకు వచ్చింది, బహిరంగం అయింది. తర్వాత 30 సంవత్సరాల పోరాటం ఇప్పుడు ఒక కంక్లూజన్ వచ్చింది, అది కేవలం మందకృష్ణ వల్లే అని చెప్తా ఉన్నారు మాదిగలు. మరి ఏం చెప్తారు?
నేను ఏమంటానంటే అన్నిటికన్నా ఎక్కువ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినప్పుడు ఎవరెవరైతే ఉరికొయ్యలెక్కిరో, ఎవరెవరైతే ప్రాణాలు తీసుకోబడ్డారో వాళ్ళు అమరవీరులు అన్నాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఈ దేశం యొక్క భక్తులు అని చెప్పినాము, ఈ దేశానికి ప్రాణాలు ఇచ్చారు. అమరవీరులు ఎవరన్నా ఉంటే ప్రాణాలు పోయిన వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళు అమరవీరులు.
హ్మ్. హ్మ్.
ఇలా 30 ఏళ్ళ పోరాటం అంటే రాజకీయాల ఎలక్షన్ల ముందు ఆయా రాజకీయ పార్టీలకు తాయిలాల కోసము లేదంటే భయపట్టియడం కోసం మా ఓట్లు ఇస్తాం, మీకు మాకు ఇది ఇస్తే మేము మీకు ఇది ఇస్తాం, మీకు మాకు ఇవి ఇస్తే మేము మాకు రిజర్వేషన్లు వర్గీకరిస్తే మేము మీకు ఓట్లు ఇస్తాం అన్నటువంటి మొత్తం బేరసారాలు.
హ్మ్.
మేము ఎంతమంది ఉన్నామంటే ఇగో మేము జింకన గ్రౌండ్లో ఉన్నాం, ఇగో మేము నిజాం గ్రౌండ్లో ఉన్నాం, మేము బేరం పెట్టుకోనికే గొర్రె మంద చూపించి మా గొర్రెలు ఇన్ని ఉన్నాయి, ఇక చూసుకో మేము ఎంతమంది ఉన్నాం, మేము అమ్ముతాం, మేమందరం ఒకటేనా, ఒకటే, ఏతమా ఏతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పోతే అందరు పోతారు, ఇక వస్తాయి ఇంత తింటే తాగితే గొర్రెలన్నీ వెళ్ళిపోతాయి. దాని తర్వాత ఆటమైన యజమానులు పోయి కూర్చుంటారు.
హ్మ్.
ఇక క్యాండిడేట్ తన కూర్చొని ఏసీలో కూర్చుని ఇక్కడ జరుగు, ఏమంటావు మరి, అయినా అట్లా ఎన్ని కోట్లు కావాలి, బేరం బేరం అయినాక ఇంత భూమి, ఇంత పైసలు, ఇంత కట్టలు అయిపోయినా అబ్బా ఇక అయిపోయాయి. మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ స్టార్ట్.
హ్మ్.
ఈ బేరసారాలు వేసుకొని తప్ప ఇదేందా ఈ రిజర్వేషన్లు ఏమో జరుగుతుందంటే చూపి అన్న ఏం జరిగేది.
హ్మ్.
నేనేం చెప్తున్నా అంటే ఇంతవరకు ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో మొన్న తీస్తే మాదిగలు అందరూ వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతకన్నా ఎక్కువ జాబులు వచ్చినాయి.
అవును.
మాదిగలు కూడా హుషారైపోయారు. చదువు ఏమైనా సొత్తు కాదు, ఖచ్చితంగా కష్టపడితే దళితుల్లో అందరికీ ఇలా 59 కులాలలో ఎక్కడున్నోడు కూడా మొదటి స్థానంలో జాబ్ తీసుకునే అవకాశం ఉంది.
హ్మ్.
ఇలా రిజర్వేషన్ల వర్గీకరణ తర్వాత అక్కడ ఉన్నోడు వాని కులానికి వాటా వచ్చిన తానే తీసుకోవాలి, లేకుంటే ఆయన వాడు ఉండాలి. కానీ ఒకవేళ దమ్మున్నోడు, ఒక చదువుకున్నోడు 59 కులాలకి వెళ్ళి నెంబర్ 1 ఫస్ట్ పోస్ట్ కొట్టాలనుకుంటే కొట్టేది 15%లో. ఇప్పుడు వాని కులానికి వస్తే వస్తుంది, లేకుంటే లేదు. నువ్వు ఎంతనన్నా చదువు, దీనికి ఏందో వచ్చినట్టు ఏందో అయినట్టు. నీకు నీ పర్సెంటేజ్ ఎంత ఉన్నది రిజర్వేషన్లు? 15 ఉన్నది.
అవును,
ఇప్పుడు దళితులు ఎంతమంది? 23% ఉండదు. మరి నీకు 15 ఉంది, నీకు ఏమైనా పెరిగిందా? పెరిగినప్పుడు నువ్వు సాధించింది ఏంది?
అంతే కదా బేసిక్.
నువ్వు సాధించింది ఏంది అంటున్నా. ఏం జరగలే అంటే మాకు పర్సెంటేజ్ పెరిగింది అనుకుంటుండొచ్చు. నేనేమంటున్నా అంటే పర్సెంటేజ్ పెరిగితే మాదిగలకు అందరికీ న్యాయం జరుగుతుందా?
లేదు.
నేనేమంటున్నా అంటే ఒకటే ఒకటి సింపుల్, ఒక బుచ్చగాడు పోయిండు, ఒక బుచ్చగాడి ప్లేట్లు ఉన్నది అనుకో, రప్పన గుంజుకొని విడిచేద్దాం వేసుకుని అయిపోయింది. కానీ వీడు బుచ్చగాడి కల్లా దరిద్రం పోవాలి, వీనికి కూడా ప్లేట్ నిండా పెట్టే అవకాశం ఇక్కడ ప్రభుత్వాల దగ్గర ఉంది. ఈ ప్లేట్ మీద అడగలేదు, నాకు ప్రభుత్వం ఉన్న అన్నం వద్దు, ఈ బుచ్చగాడు తింటుండు కదా, ఈ ప్లేట్లో అన్నమే కావాలని అన్నాడు. ప్రభుత్వంతో సపరేట్ పెట్టించుకుంటే ఇంకా బెటర్గా ఉంటుండే. కానీ ఒక బిచ్చగాని తన పోయి ఈ బిచ్చగాడు గుంజుకొని తినడమే ఈ రిజర్వేషన్ పోరాడుతారు. ఇక్కడ గుంజుక తినేది కూడా ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం అసలు ఉద్యోగాలు లేవు, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు మళ్ళీ రిజర్వేషన్ లేవు. ఇది చూడు ఎట్లుంది ఇప్పుడు.
ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వానికే.
అంతే, బ్యాంకు ఉద్యోగాలకు రిజర్వేషన్లు లేవు, ఎల్ఐసి దాంట్లోకి రిజర్వేషన్ లేవు, రైల్వేలకు లేవు, రేట్ నీకు ఏమిటో లేదుగా.
రైల్వే లేదు.
Only constable, teacher. ఎన్ని ఉంటాయా పోస్టులు? ఇలా ఎంతమంది నీకు 55 60 లక్షల మంది, 62 63 లక్షల మంది ఉన్న దళితులకు నీకు ఎంతమందికి వస్తాయి పోస్టులు? నీకు ఇచ్చే పోస్టులు 50,000 పోస్టులు రావు మొత్తం సంవత్సరానికి, లేకుంటే 5 ఏళ్ళకు. 5,000 పోస్టులు అంటే నీకు 50,000 పోస్టులు అంటే ఎంత నీకు వచ్చేది? ఒక 2,000 3,000 ఎంత 7,000 ఉంటాయి. 7,000 ఉద్యోగాలలో నీకు వచ్చేది ఎంత అన్న? గదే పోస్టులు, గదే కథ, ఏముండదు దీనివల్ల.
కానీ అంటే ఎప్పుడు ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు మాట్లాడిన మాలలు మొదటిసారి మొన్న బయటకు వచ్చి రావడం జరిగింది. మాల మహానాడు సభ కానీ, లేదా తర్వాత మీలాంటి వాళ్ళు మాట్లాడిన ప్రెస్ మీట్లు కానీ ఇవన్నీ కూడా ఎందుకు మాలలు ఇప్పుడు బయటకు రావాల్సి వచ్చింది?
అవును,
అంటే బేసిక్గా ఏం అన్యాయం జరుగుతుంది అనుకుని బయటకు వచ్చారు లేకపోతే ఏంటి?
అసలు అన్యాయం కాదు, అసలు పట్టించుకోలే మాలలు. కానీ ఏదో కొంత ఆయన సంఘం పెట్టిండు కాబట్టి మనం పెట్టకుంటేనా సంఘం పెట్టిరు. ఆయన ఏమన్నాడు, వర్గీకరణ అయిపోయినా కూడా మాలలు ఎవరు పట్టించుకోరు, ఎందుకు బయట ఉంటారు, ఎందుకు మౌనంగా ఉంటారు, మాలలు బయటకు రావాలి, మీరు ఏం చేస్తారు అని చెప్పి వాళ్ళు తిన్నారు కాబట్టి వస్తలేరు, వాళ్ళు మోసం చేపిరు కాబట్టి వస్తలేరు. మేము అట్లాని కాదయ్యా బాబు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లో ఎక్కడ కూడా వర్గీకరణ పదం పెట్టలేదు, మాకు అవసరం లేదు, అది కోర్టులలో నిలబడదు, కాబట్టి మాకు నువ్వు ఒర్రి ఒర్రి ఏం చేయమంటే వాడు ఒర్లుతున్నాడు, మనం ఒర్లాల్సిన అవసరం లేదని చెప్పి అందరు సైలెంట్గా ఉన్నాం. ఒకవేళ చూపించాలంటే మేము మా సంగతి ఏందో చూపించాలంటే మేము చూపిస్తామని చెప్పి బహిరంగ సభ పెట్టినాం, చూపించినాం, వార్నింగ్ ఇచ్చినాం, డివై చంద్రచూడ్కి ఇచ్చినాం, నరేంద్ర మోడీకి ఇచ్చినాం, మేము అందరికి ఇచ్చినాం. ఇలా మేము చేసేది మేము చేసినాం, వాళ్ళు వినకుంటే వాళ్ళ కర్మ. ఇలా చెప్పేది మేము చెప్పినాము, వినకపోతే వాళ్ళ కర్మ. మేము ఎవడో బుచ్చగాలం అడగ తినాల్సిన అవసరం మాకు లేదు. మందకృష్ణ మాదిగ రెచ్చగొడితేనే అందరు మాలలు బయటకు వచ్చారు. ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఇక నేను నెత్తిరి వేసుకుంటావా, డ్యాన్స్ చేస్తావా?
అయిపోయిందిగా. అంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇంకా కంక్లూడ్ అయిపోయినట్టేనా? రాజ్యాధికారం కొట్లాడు.
అస్సలు కాలే, అసలు వర్గీకరణ కాదు ఇది. నేనేమంటున్నా, ఏం చేసుకుంటారో చేసుకోమని తింటాను.
ఇదేం వర్గీకరణ, ఇదేం రాజ్యాంగం? ఒక రాష్ట్రంలో వర్గీకరణ, ఇంకో రాష్ట్రంలో వర్గీకరణ లేదు.
హ్మ్.
ఇప్పుడు రాజ్యాంగం కేంద్రానికి ఒక రాజ్యాంగం, రాష్ట్రానికి ఒక రాజ్యాంగం పెట్టుకుంటే అయిపోతుంది కదా.
హ్మ్.
ఇది వర్గీకరణ, ఇది సిద్ధాంతమా? పిచ్చి కుక్కలు కొట్లాడిన కానీ అధ్వానం ఇది. ఒక బాధ్యత కూడా, ఒక ప్రధానమంత్రికి ఒక బాధ్యత ఉండాలి, సుప్రీంకోర్టు ఒక బాధ్యత ఉండాలి, ముఖ్యమంత్రులకు చట్టాల మీద అవగాహన ఉండాలి.
హ్మ్.
ఇవన్నీ లేకపోవడం వలన ఈ దరిద్రమైన జరుగుతూ ఉంది.
హ్మ్.
ఒకటోటి తనుకొని వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది.
హ్మ్.
ఏం లేదు.
అంటే ఈ మందకృష్ణ వల్ల మాలలకు కావచ్చు, మాదిగలకు కావచ్చు, ఉపకారం జరిగిందా? నష్టం జరిగిందా?
మందకృష్ణ నేనేమంటున్నా అంటే మందకృష్ణ మా దగ్గరకి ఏం జరిగింది నాకు అర్థం కాదు.
హ్మ్.
అదే 15 దళితులకు 15% రిజర్వేషన్లు మించలేదు.
అవును.
ఇలా మందకృష్ణ bjp సంఖ్యలో చేరడం వల్ల, పాయా పార్టీలతో ఒప్పందాలు పెట్టుకోవడం వల్ల, ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఎలక్షన్ల ముందు ఒకరొకరితో ఒప్పందాలు పెట్టుకోవడం వల్ల పూర్తిగా దళితులు నష్టపోయారు. దళితుల పవర్ తగ్గింది, దళితుల యూనిటీ తగ్గింది, మందకృష్ణ ధనం పెరిగింది, మందకృష్ణ పలుకుబడి పెరిగింది, అన్నీ ఆయనకు పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
దళితులకు పవర్ తగ్గింది, యూనిటీ తగ్గింది. అసలు ప్రభుత్వాల్లో మందకృష్ణ అంటే ప్రభుత్వం, ప్రభుత్వం అంటే మందకృష్ణ భయపడతా. నువ్వు దళితులు పోతే వాడు దేకూడదు దేకడు.
మరి అంటే రాజ్యాధికారం కదా మీ ఓవరాల్ టార్గెట్, రాజ్యాధికారం ఎవరికైనా అంతే, ఏ కులానికైనా ఏ మత.
రాజ్యాధికారం అంతేగా.
ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్కి సంబంధించి ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి ఒకటి చెప్పండి, అంటే మాదిగలకు కావచ్చు, మాలలకు కావచ్చు, ఇంపార్టెన్స్ ఉంటుందా మినిస్ట్రీ విషయాల్లో, మంత్రివర్గ విస్తరణ సంబంధించి?
అసలు నేను ఏమంటున్నానంటే వంతుకు గంతేయాల్సిందే తప్ప ఎవరికి కూడా చిత్తశుద్ధి లేదు, నా భయం లేదు.
హ్మ్. హ్మ్.
పేద వర్గాలంటే అసలు భక్తి లేదు, ఎవరికి లేదు.
హ్మ్. హ్మ్.
ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు, నా కేంద్ర ప్రభుత్వానికి లేదు.
హ్మ్.
ఏం జరుగుతుందంటే కంపల్సరీ ఇలా congress పార్టీలో నిజమైనటువంటి వాటాదారులు, నిజమైనటువంటి కష్టపడి congress పార్టీని అంటు పెట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తులు మాలలు 100%. మా మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, మల్లు రవి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి వివేక్ ఫ్యామిలీ కూడా మధ్యలో ఆయన పోయొచ్చిండు. కానీ అలా తండ్రి వాళ్ళ కుటుంబాలు congress పార్టీ నుండి congress పార్టీ తరఫున పోరాటం చేసిర్రు, పనిచేసిర్రు, గెలిచిర్రు, వాళ్ళకి రావాల్సిందే.
హ్మ్.
అది అంతే తప్ప ఇక కొత్తగా ఏందో వస్తాయి ఇంకా పెడతా అంటే నిజంగా వాటాదారులు రెడ్లతో అన్ని కులాలతో సమానంగా మాలలో congress పార్టీ అంటుపెట్టుకున్నారు, పనిచేసిర్రు, ఆ సత్తా నిరూపించుకున్నారు, ప్రజలకు సేవ చేసిర్రు, వాళ్ళకు దక్కాల్సిందే. అది రాజ్యాంగ ఫలాల ద్వారానే దక్కుతుంది ఖచ్చితంగా, అది అలా రైట్. అంతే తప్ప కొత్తగా వాళ్ళకి వస్తున్నది ఏం లేదు.
హ్మ్. హ్మ్. సో ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మరి? రాజ్యాధికారం దిశగా మీరు పరిగెట్టే పరిస్థితి కనపడతా ఉందా, లేకపోతే ఏంటి పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితి?
గిట్ట కొట్లాడితే ఏడు రాజ్యాధికారం?
హ్మ్.
ఒకడు నిన్ను ఆడదాన్ని, ఆడ నిన్నదాన్ని, రోజు వచ్చి ఓని మీద వాడు మన్ను పోసుకోనికి టైం సరిపోపాయి.
హ్మ్.
ఇప్పుడు నేను మందకృష్ణ తిడితే నాన్న ఆయన తిట్టే, ఇట్లా మాల మాదిగలు దుమ్ము పోసుకున్న కార్యక్రమంలో యూనిటీ దెబ్బతింటారు.
హ్మ్. హ్మ్.
నేనేమన్నా రెండోడు కొట్లాడితే మూడోనికి లాభం.
రైట్.
నేను ఎప్పుడో చెప్పిన, రెండు పిల్లులు కొట్లాడితే కోతి వచ్చింది, రొట్టెలు కథం చేసిపోయింది.
Right.
Same ఇదే జరుగుతుంది. మన ఇద్దరం కొట్లాడి కొట్లాడి తన్నుకునే తలకాల వచ్చే అధికారాలు ఉన్నటువంటి ఆ దళితులకు అందాల్సినటువంటి ఏది కూడా అందవు, అసలు సప్లాన్లు అందవు, దళితులకు సంబంధించినటువంటి ఆ రాజకీయ పార్టీల నుంచి వచ్చేటివి అందవు, ఏది అందవు. వీడిద్దరు కొట్టుకోసామని వస్తారు. ఇప్పుడు వీడు పోయే వాళ్ళకి ఆఫీస్లో ఆడుంటాడు, అరే వాళ్ళు తింటుర్రా అని వీడు అనుకుంటాడు, వీళ్ళు తింటుర్రా అని ఆడనుకుంటారు. అసలు ఈ నెత్తి నొప్పి లేకుంటే ఎవడు తిన్నా ఎవడు అరవడు అనిపిస్తే అయిపోతుంది కదా. అరే మా దగ్గర మొత్తం తీసుకుంటారు అని మాలోడు అనుకుంటాడు.
హ్మ్.
మాలోడు ఆఫీస్లో ఉంటారు గుసగుస గుసగుస అని వీళ్ళిద్దరు కొట్టుడు సత్యం. నేనేమంటున్నా అంటే ఈ వర్గీకరణ తెచ్చినటువంటి దరిద్రం ఏంటంటే ఒకరినొకరు ఒకరి మీద ఒకటి మనం పోసుకోవడం తప్ప ఏముండదు ఇలా.
రైట్. Thank you అన్న.